Audio Jungle.
రాష్ట్ర రాజకీయాలతో పాటు Tenali రాజకీయం కూడా చాలా తీవ్రంగా వేడెక్కింది. దానికి కారణం ఏంటంటే, మరి రాష్ట్రంలో ప్రథమ స్థానంలో పవన్ కళ్యాణ్ గారు ఉంటే ద్వితీయ స్థానంలో Nadendla Manoher గారు ఉన్నారు. అలాంటి ప్రాంతంలో Tenali లో పోటీ చేస్తున్నటువంటి Nadendla Manoher గారు మరి రేపటితో ఎన్నికల క్యాంపెయిన్ అయిపోతా ఉంది. ఇప్పటి వరకు చేసినటువంటి క్యాంపెయిన్లో ఆయనకి ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుందో ఆయన ద్వారా తెలుసుకుందాం.
చాలా నిరాడంబరంగా ప్రజలతో మమేకమై జనసేన పార్టీ అభ్యర్థిగా గతంలో నేను చేసిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలతో పాటు భవిష్యత్తులో ఏ విధంగా ఈ ప్రాంతానికి నేను ఉపయోగపడగలుగుతాను, ఓటు అడిగే అర్హత నా ఒక్కడికే ఉందని ఎందుకు భావిస్తున్నాను అనేది ప్రతి సందర్భంలో నేను ఓటర్లతో కలిసినప్పుడు చెప్తూనే ఉన్నాను. సో చాలా చక్కగా ఆదరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు, భావాజాలం అందరికీ చేరినాయి. జనసేన పార్టీ ఒక మార్పు కోసం ప్రయత్నిస్తుందని, రాజకీయాల్లో ఇది ఎంతో అవసరమని, యువతకు భరోసా కల్పించే విధంగా మేము తీసుకున్న కొన్ని నిర్ణయాలను ఇప్పటికే ప్రజల్లో లోతుగా వెళ్ళాయి. సో జనసేన పార్టీ చాలా బలంగా ఉంది. Tenali నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఖచ్చితంగా గెలవబోతున్నాం. ఇంకా మంచి చేస్తాం ఈ ప్రాంతానికి. పవన్ కళ్యాణ్ గారు కూడా మనం వచ్చినప్పుడు ఇదే మాట అన్నారు, మేము ఇద్దరం కలిసి ఒక మంచి ప్రణాళిక రూపొందించుకుని ఈ ప్రాంతాన్ని ఇతర ప్రాంతాల్లో చూసి గర్వపడే విధంగా ఒక మోడల్ యాక్షన్ ప్లాన్ పెట్టుకుని శాటిలైట్ సిటీగా దీన్ని మార్చి అందరికీ ఇక్కడ యువతకు ప్రత్యేకంగా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా, ఈ ప్రాంతంలో ఇంకా పెట్టుబడులు వచ్చే విధంగా మా వంతు మేము ప్రయత్నం చేస్తాం.
మీరు కనుక చూస్తే ఎన్నికల క్యాంపెయిన్ అందరూ చేస్తూ ఉన్నారు, కానీ కొన్ని కొన్ని చోట్ల బలవంతంగా ఓటు వేయించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి వదంతులు ఉన్నాయి. అదేమన్నా మీ దృష్టికి వచ్చిందా?
ఎప్పుడు లేని పరిస్థితులు మనం Tenali లో ఈరోజు చూస్తున్నాం. ఎంతో ప్రశాంతమైన ప్రాంతం, గొప్ప సంస్కృతి కలిగిన ప్రాంతం. Tenali ప్రాంతం అంటే ఎక్కడైనా సరే ఒక మంచి పేరు, వర్తకులకు పాపం ప్రత్యేకంగా ఎంతో కష్టపడి తరతరాల నుంచి వాళ్ళ తాతల దగ్గర నుంచి వాళ్ళు చేస్తున్న చిన్న చిన్న వ్యాపారాలు నిలబెట్టుకుని తీసుకొచ్చిన కుటుంబాలు ఇవి. అటువంటి కుటుంబాల్లో ఈ రోజున భయాందోళన పరిస్థితులు, అనవసరంగా ఏం మాట్లాడినా బహుశా ఇక్కడ రౌడీజం జరుగుతుందేమో, బెదిరిస్తారేమో, మాట్లాడకపోవడం బెటర్ ఏమో అనే భావన తీసుకురాగలిగారు వీళ్ళు. దాన్ని ఖండించాలి. రాజకీయాల్లో మన ప్రధానమైన బాధ్యత మంది ప్రతి ఒక్కరికి ఒక భరోసా కల్పించి ధర్మాన్ని పాటిస్తామని, న్యాయాన్ని కట్టుబడి ఉంటామని, అందరినీ ఒకే విధంగా చూస్తామని, పోలీస్ యంత్రాంగాన్ని పటిష్టం చేసి లా అండ్ ఆర్డర్ ఇక్కడ ఎన్ఫోర్స్ చేసి ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా మన అందరం కలిసికట్టుగా ఉంటామనే మెసేజ్ ఇవ్వకపోతే ఇటువంటి దురదృష్టమైన సంఘటనలు జరుగుతాయి, అరాచక శక్తులు పెరిగిపోతాయి. మనకున్న ఈ గొప్ప వాతావరణాన్ని, సంస్కృతిని చెడగొట్టడానికి కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని జనసేన పార్టీ ఖండించడమే కాకుండా 100కి 100% వీళ్ళందరికీ మేము అండగా ఉంటామని ఎలక్షన్ సందర్భాల్లో చెప్పే మాటలు దయచేసి మీరు నమ్మి వాటి గురించి మీరు ఇబ్బంది పడబాకండి. మీరు తీసుకునే నిర్ణయాన్ని మేము గౌరవిస్తాం. మీ కుటుంబాలకు, మీకు మీ వ్యాపారం ఇంకా పెరగాలని మేము ఎప్పుడు కూడా మిమ్మల్ని ప్రోత్సహిస్తాం తప్ప ఈ విధంగా ప్రవర్తించాల్సిన అవసరం ఎవరికీ లేదు. జనసేన పార్టీ ఎప్పుడూ మీకు అండగా ఉంటుందని మీకు అందరికీ కూడా ఈ సందర్భంగా భరోసా ఇస్తున్నాను.
అంటే చాలామందికి ఇప్పుడు డౌట్ వస్తుంది, ఎందుకంటే వ్యాపారస్తులు ఎప్పుడు ఇంతవరకు Tenali చరిత్రలో వ్యాపారస్తులు కానీ లేకపోతే ఓటర్ని కానీ బెదిరించినటువంటి దాఖలాలు లేవు. కానీ ఇలా జరుగుతుందని మీ దృష్టికి ఎవరైనా తీసుకొచ్చారు?
చాలా స్పష్టంగా నేను అదే చెప్తున్నాను. నేను నా వార్డుల పర్యటనలో సుమారు ప్రతిరోజు కూడా ఏదో సందర్భంలో పాపం భయపడుతూ భయపడుతూ లోపల తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఈ విధంగా జరుగుతుంది మన ప్రాంతంలో, ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది, ఎప్పుడు లేదు ఇట్లా అనే భావన చాలామంది వ్యక్తపరిచారు. మాట్లాడే స్వేచ్ఛ కూడా కోల్పోయామనే భావన కూడా చాలామంది వ్యక్తపరిచారు. చాలా బాధ కలిగిస్తుంది. ఎందుకంటే ప్రతి వార్డులోనూ ప్రతి గ్రామంలో కూడా మనుషుల్ని పంపించి రకరకాల మానసిక ఇబ్బంది పెట్టి ఓట్ల కోసం ఇంత ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. ఆ వర్గ పోరు ఏ స్థాయికి తీసుకెళ్లారంటే వాళ్ళకి ప్రశాంతమైన వాతావరణం వాళ్ళు చేసుకునే వ్యాపారంలో తీసుకురాలేకపోతున్నారంటే అది మనందరం కూడా చింతించాల్సిన విషయం. అందుకనే ఈ సందర్భంగా నేను ఆ భరోసా కల్పిస్తున్నాను. ఎందుకంటే రాజకీయాల్లో ఒక కమిట్మెంట్తో ఉండాలి, విలువైన రాజకీయాలు చేయాలి. మన వలన 10 కుటుంబాలు ఇంకా భగవంతుడి దయ వలన పైకి రావాలి తప్ప ఎవరికి నష్టం కలిగే విధంగా మనం ఎప్పుడు కూడా ప్రవర్తించకూడదు. సో లా అండ్ ఆర్డర్ అనేది చాలా ముఖ్యం. లా అండ్ ఆర్డర్ ఎంత కీలకమైన సబ్జెక్ట్ అంటే అవసరమైతే ఏ స్థాయికైనా వెళ్ళి డీజీపీ దగ్గర కూడా వెళ్ళి, ముఖ్యమంత్రి దగ్గర కూడా వెళ్ళి ఈ ప్రాంతంలో ఎక్కడైనా పొరపాటు జరుగుతుంటే ఆ వర్గాని కోసం మనం కాపాడడానికి కోసం, వాళ్ళని భరోసా కల్పించడానికి కోసం తప్పకుండా మేము అందరం కూడా కలిసి ఉంటాం. జనసేన పార్టీ నుంచి మేము హామీ ఇస్తున్నాం.
చూశారు కదా, మరి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే దగ్గర నుంచి చాలా పెద్ద వ్యాపారాలు చేసేంత వరకు కూడా Tenali ప్రాంతంలో నివసిస్తుంటారు. అలాంటి వారిని అది అనేక విధాలుగా బాధ పెట్టడమే కాకుండా వాళ్ళని బలవంతంగా వాళ్ళ చేత ఓటేయించుకునే ప్రయత్నం చేస్తున్నారని, ఇలాంటి వాటికి మీరు ఎట్టి పరిస్థితులను భయపడాల్సిన అవసరం లేదు. దానికి జనసేన పార్టీ తప్పనిసరిగా మీకు అందిస్తుంది, అండగా ఉంటుంది. మీరు అవసరమైతే ఏ డిపార్ట్మెంట్ ఎంత దూరమైనా పోయి వాళ్ళకి న్యాయం జరిగేలాగా చూస్తానికి మేమే ఉన్నాము, భయపడొద్దు అని చెప్పేసి వ్యాపార వర్గాలతో పాటు భయపడుతూ ఓటే వేయాలా వద్దా అని సందిగ్ధంలో ఉన్న వాళ్ళకు కూడా పూర్తి హామీ ఇస్తున్నారు Nadendla Manoher గారు. Cameraman Srikanth, Raghu Ramaiah, Tenali News.
Audio Jungle.